నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనలో చాలామంది కల సొంత ఇల్లు. ప్రతి ఒక్కరికి ఓ సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. అందుకోసం వాస్తు ప్రకారం ప్లాన్ వేయించుకుని మరీ ఇల్లు కట్టుకుంటుంటాము. అయినా చాలామందిని ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అందుకు కారణం ఇంటి వాస్తు బాగున్నా అందులో కొన్ని వాస్తు దోషాలే కారణమని తెలుసుకోవాలి. చాలా మంది తెలిసి తెలియక చేస్తున్న వాస్తు దోషాల గురించి తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ రోజుల్లో చాలా మంది చేస్తున్న అతిపెద్ద తప్పు ఇంట్లోని వస్తువులను గోడలకు ఆనించి ఉంచడం. ఇంట్లో స్థలం తక్కువగా ఉండడం వల్లనో, సరైన అవగాహన లేకపోవడం వల్లనో మంచం, డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ వంటి భారీ వస్తువులన్నీ గోడకు ఆనించి పెడుతున్నారు. ఆ విధంగా అస్సలు చేయకూడదని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇలాంటి పెద్ద పెద్ద వస్తువులు ఏవి పెట్టినా వాటి చుట్టూ ఒక మనిషి తిరిగే ప్లేస్ ఉండాలని, ఫ్రిడ్జ్ వంటి వస్తువులైతే గోడ నుంచి 3 అడుగుల దూరం ఉండేలా చూసుకోవాలని శాస్త్రం చెబుతోంది. ఒకవేళ ఇంట్లో అంత స్థలం లేకపోతే కనీసం 6 నుంచి 10 ఇంచుల దూరమైనా ఉండేలా చూసుకోవాలి. కొంతమంది బెడ్రూమ్స్ అందంగా కనిపించడం కోసం పెద్ద పెద్ద అద్దాలు పెట్టుకుంటారు. మరికొంతమంది అందం కోసం మంచానికి పైన అద్దాలు పెట్టించుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం మంచాలకు అద్దాలు బిగించకూడదని, మంచానికి ఎదురుగా కూడా అద్దాలు ఉండకూడదని, ఒకవేళ ఆ విధంగా ఉంటే అది కలహాల కాపురమే అవుతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇక ఈ మధ్యకాలంలో చాలామంది రకరకాల మొక్కలను పెంచుకుంటున్నారు. అయితే అలా పెంచాలంటే సాధ్యమైనంత వరకు తూర్పు, ఉత్తర దిక్కులలో మొక్కలు ఉండకుండా చూసుకోండి. మరీ ముఖ్యంగా అపార్ట్మెంట్స్లో ఉన్నవారు ఈ జాగ్రత్త పాటించాలి. తూర్పు వైపు కేవలం మనీ ప్లాంట్, తులసి మొక్క లాంటివి మాత్రమే ఉండేలా చూసుకోవాలి. అయితే ఈ మొక్కలు కూడా ఈశాన్యం వైపు ఉంచకండి. తులసి మొక్క విషయంలో కూడా చాలా తప్పులు చేస్తున్నారు. తులసి మొక్కను తూర్పు, పడమర లేదా ఉత్తరం దిశలలో మాత్రమే పెట్టాలి. దక్షిణ దిక్కున అలాగే ఈశాన్యం, ఆగ్నేయం మూలలలో అస్సలు పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు తులసి మొక్కను ఇంటి వెనుక పెరట్లో పెట్టుకుని పూజించడం మంచిది. ఎందుకంటే వీధి వైపు ఉంటే నరదృష్టి కారణంగా తొందరగా తులసి మొక్క వాడిపోయే అవకాశం ఉంది. ఇంటి వెనుక వైపు వేసినప్పుడు ఆ తులసి మొక్కకు ఏ వస్తువు తగలకుండా దూరంగా ఉంచాలి. చాలా మంది ఉదయం వేళలో శుభ్రం చేసే సమయంలో తెలుసో తెలియకో చీపురును తులసి కోటకు తాకిస్తూ ఉంటారు. ఆ విధంగా చేస్తే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయని గుర్తుపెట్టుకోవాలి. మనం పూజించే తులసి చెట్టులో లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. అటువంటి తులసి కోటకు స్నానం చేయకుండా నీళ్లు పోయడం, ముట్టుకోవడం, మాసిన గుడ్డలు, చీపురు వంటివి ఏవీ తగలకుండా చూసుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.